రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ విశేషాలన్నీ కూడా ప్రస్తావించారు. కేసీఆర్ గారు రేపు సాయంకాలం కరీంనగర్ నగరంలో ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో మరి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో వారి మొదటి సభ మన కరీంనగర్ నుండి ప్రారంభమవుతున్నది. పార్లమెంట్లో తెలంగాణ గొంతు అంటే బీఆర్ఎస్ ఎంపీలు, గులాబీ జెండా శ్రేణులు పార్లమెంట్లో ఉంటే ఎట్లుంటుంది, ఏ విధంగా మరి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు, రాష్ట్రం వచ్చిన తర్వాత పలు అంశాలపై పార్లమెంట్లో మరి ఏ విధంగా మరి పోరాటం చేసి సాధించుకున్నటువంటి విషయాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. వాళ్లకు ధీటుగా సమాధానం రేపు కేసీఆర్ గారు చెప్తారు. ఎందుకంటే గులాబీ జెండా ఎంపీలు పార్లమెంట్లో తమ గలాన్ని విప్పి ఎన్నో సాధించుకున్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇంకా ఆవశ్యకత ఉన్నది. ఇప్పుడు తెలంగాణ అంటే ఆ స్పృహ, సొయ్యి, ఆ ఆలోచన ఉండవలసినటువంటి ఎంపీలు ఢిల్లీలో ఉండవలసిన అవసరం ఉన్నది. మేడిగడ్డ దగ్గర రెండు పిల్లర్లు కుంగితే దాదాపు ఇప్పుడు మూడు మాసాలు దాటింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఒక్క అడుగు ముందుకే లేదు. అక్కడ వాళ్ళు ఎందుకు కారణమేంది అని తేల్చడానికి ఇంకా పనే మొదలు పెట్టలేదు. ఇదే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా గెలిచి ఉండి ఉంటే, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉండి ఉంటే, ఇంకో ఇలాంటి శాసనసభ్యుల్ని మంత్రులైన తర్వాత మేడిగడ్డ దగ్గర ఉంచి అక్కడ వెంటనే మరి ఆ కుంగిన పిల్లల దగ్గర కాఫర్ డ్యాం పనులు మొదలుపెట్టి వీలైతే వేల సంఖ్యలో టిప్పర్లని మరి ప్రొక్యూర్ చేసి పక్కకున్నటువంటి మట్టి గుట్టలుంటాయి, మట్టి దిబ్బలుంటాయి, వెంటనే మట్టిని తరలించి ఆ మూడు పిల్లర్ల చుట్టూ ఒక కాఫర్ డ్యామ్ కట్టి గేట్లు మూసేసి మేడిగడ్డలో రోజు ఐదు వేల క్యూసెక్ల నీళ్లు సముద్రం పాలవుతుంది. అంటే తొంభై రోజుల పట దాదాపు నలభై ఐదు టీఎంసీల నీళ్లు సముద్ర పాలైంది. ప్రతిరోజు పదకొండు వేల టీఎంసీలు ఇరవై నాలుగు గంటల ప్రవహిస్తే ఒక టీఎంసీ నీళ్లు ఐదు వందల టీఎంసీలు పోతున్నాయి కాబట్టి రెండు రోజులకు ఒక టీఎంసీ, ఐదు వేల క్యూసెక్లు రోజు పోతున్నాయి కాబట్టి రెండు రోజులకు ఒక టీఎంసీ నీళ్లు నిల్వ ఉంటాయి. మరి అప్పటికే మనం ఇప్పటి వరకు మిడ్ మానేరు, ఎల్ఎండి రెండు నింపుకొని ఇలా పంట పొలాలకి నీళ్ళు ఇచ్చేటటువంటి వాళ్ళం. తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ మనసుతోని, తెలంగాణ గుండెతోని ఆలోచిస్తేనే తెలంగాణ సమస్యలు అర్థమవుతాయి. దీనికి కాస్ట్ బెనిఫిట్ రేషియో ఎన్ని రూపాయలు పెడితే ఏం లాభం జరుగుతుంది లెక్కలేస్తే పరిపాలనలో ప్రజలకు సేవ చేయలేం. ప్రజలకు ఏది అత్యవసరం, ఏది అవసరం అనేది ఆలోచించాలి. కరీంనగర్ జిల్లా గోదావరి నది జలాలకు మరొక జంక్షన్. నిన్న ఇవాళ రైతులు అన్ని గ్రామాల్లోపట తమ పంట పొలాలు ఎండిపోతుంటే ఆవేదనతో కన్ని నీళ్లు పెట్టుకుంటున్నారు, కంటి నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంకో ఇప్పుడు తెలిసింది, ఇల్లంతకుంట మండలంలో పెదలింగాపురంలో మరి రైతులు తమ వరిని నిప్పు పెట్టి కాల్చేసినట్టు తెలుస్తున్నది. గత ప్రభుత్వం లోపట, గత పది సంవత్సరాల లోపట వరి పంట కొయ్యడానికి మిషన్లు దొరకకపోతే రైతులు అయ్యో అన్యాయం అవుతుందని చెప్పి అక్కడ ఇక్కడ కాలబెట్టుకున్న దృశ్యాలు చూస్తున్నాం. పంట విపరీతంగా పండితే అలాంటి అక్కడ ఇక్కడ జరిగినాయి. కానీ ఈరోజు నీళ్లు లేక పంట వండక ఇవాళ రైతులు తమ పొలాల్ని అగ్గిపెట్టి మరి కాల్చేసుకుంటే నిజంగా గుండె కరక్కపోతుంది, ఏడుపు వస్తున్నది. ఎందుకు తెలంగాణకి గోస? నేను ఒక రైతులు అంటున్నారు, కేసీఆర్ ఉన్నట్టయితే ఆడ అడ్డుపడిన నీళ్లు తీసుకోవచ్చు మనకని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు రైతులు ఇవాళ. కాబట్టి ఈ సభ చాలా ముఖ్యం. మేము చెప్పినాం, మేమేదో ఆరోపణలు చేస్తలేం, లేదా నిందించడలేం. మూడు నెలల నుంచి చెప్తున్నాం, ఇంటరీమ్ రిపోర్ట్ తీసుకోండి, ఆడ డిజైనింగ్ రాంగ్ ఉందా, లేకపోతే నాణ్యత లోపమున్నదా, లేకపోతే యాక్ట్ ఆఫ్ గాడ్, లేదా భూమిలో ఏమైనా మార్పులు జరిగినాయా, ఎందుకంటే అదంతా కూడా బొగ్గు గనుల ఏరియా, దాన్ని విచారించండి, కానీ నీటిని ప్రవాహాన్ని ఆపండి, నీళ్ళని తరలించండి అని చెప్పినాం. ఎవరు మాట్లాడలేదు. నిన్నగాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ లేఖ రాసిండ్రు, మేమేదైతే మూడు నెలల కింద చెప్పినామో ఒక ఇంటరీమ్ రిపోర్ట్ తెప్పించుకోండి, ఆ ఇంటరీమ్ రిపోర్ట్ తోని పనులు చేయమంటే నిన్ననో మొన్ననో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి మాకు తొందరగా ఇంటరీమ్ రిపోర్ట్ ఇవ్వండి, మేము పనులు చేపడతామన్నారు. ఏమైంది? వంద రోజులు, దాదాపు వంద రోజులు అవుతుంది. వంద రోజుల పరిపాలన ఈ ఆలోచన ఎందుకు చేయలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన? మరి అతిరథ రథులు మహారథులు ఇవాళ మంత్రులుగా ఉన్నారు. ఏం చేసిండ్రు వీళ్ళు? అంటే రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలి? రైతుకు అవసరం ఉన్నప్పుడు ఇవ్వాలి. ఒక యూరియా బస్తా, ఒక డిఏపి బస్తా, ఒక విత్తనాలు కొనుక్కున్నప్పుడు వేయాలి. మరి రైతులకు రైతు బంధు లోపల ఇబ్బంది పెట్టిండ్రు, ఇలా నీళ్ల పంపకాల లోపల ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా రేపటి బహిరంగ సభ లోపల మరి కేసీఆర్ గారు ప్రస్తావిస్తారు. నేను ఒకే విషయం చెప్తున్నా, తెలంగాణ ప్రజలు ఇవాళ మళ్ళీ కేసీఆర్ గారు రావాలే, మళ్ళీ పార్లమెంట్లో గొంతు గులాబీ జెండా ఎంపీలు ఉండాలి, తెలంగాణ ప్రజల సమస్యలను ప్రస్తావించాలని ఆలోచిస్తున్నారు. మేమే ఎంపీలు అంటే గులాబీ జెండా ఎంపీలము, రాష్ట్రంలో అధికారం ఉండి ఉండితే ఢిల్లీకి వెళ్ళి తప్పు జరిగింది, సంథింగ్ వెంట్ రాంగ్, అక్కడ నిర్మాణ లోపమా, డిజైన్ లోపమా, లేకపోతే యాక్ట్ ఆఫ్ గాడ్, భూమి లోపల ఏమైనా చేర్పులు మార్పులు జరిగితే ఏమైనా వచ్చిన ఇబ్బందా, దాన్ని విచారించవచ్చు అది. కానీ వెంటనే ఆలోచన చేయాలి కదా. మన చిన్నపాటి ఏదైనా రోడ్డు బ్రిడ్జ్ కొట్టకపోతే పక్కకు సైడ్ బ్రిడ్జ్ చేస్తారు, మట్టితో బ్రిడ్జ్ చేస్తారు. ఈ బ్రిడ్జ్ కట్టేంత వరకు రాకపోకలన్నీ ఆపుతారు ఎవడన్నా? ఒక బ్రిడ్జ్ కొట్టకపోతుంది, రాకపోకలు ఆపుతారా? పక్కకు సిమెంట్ బస్తాలు వేస్తారు, అది వేస్తారు, ఇది వేస్తారు, మా వెహికల్స్ పోతా ఉంటాయి. స్లోగా అయితే మెల్లంగా ఒక్కొక్కటి దాటేసి మళ్ళీ ఉన్న రోడ్డు మీకు పోతాయి. ఈ బ్రిడ్జ్ కట్టేంత వరకు ఆరు నెలలు ఏడాదో ఇబ్బంది పడతాం. మరి ఈ ఇది ఎందుకు రిపేర్ చేప చేపట్టలేదు? ఇప్పటికైనా అర్థమైందా? ఎండాకాలంలో కూడా గోదావరి ప్రాణహిత కలిసిన తర్వాత అంత గొప్పగా ప్రవహిస్తుంది అక్కడ. ఇంకా కిందికి పోతే ఇందిరావతి కలిసిన తర్వాత ఇంకా బ్రహ్మాండంగా ప్రవహిస్తుంది. ఇది తెలంగాణలో ఉన్నటువంటి సౌకర్యం. ఎండాకాలంలో కూడా గోదావరిలో నీళ్లు పెట్టేటువంటి సౌకర్యం ఉన్నది అక్కడ ప్రాణహిత కలిసిన తర్వాత. అందుకే కేసీఆర్ గారు ఆలోచించి మరి ఆ ప్రాజెక్ట్ పెట్టిర్రు. ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాం. కాబట్టి మిత్రులారా, రేపటి సభలో పెద్ద ఎత్తున కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు శాసనసభ నియోజకవర్గాలు సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి, కరీంనగర్ నగరము, మానకొండూరు, హుజురాబాదు, హుస్నాబాదు నుండి మరి మా కార్యకర్తలు, మా అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రేపు బహిరంగ సభను దిగ్విజయంగా దీన్ని మేము చేసుకోవడానికి మరి గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా జీవి రామకృష్ణ గారు, మరి జిల్లా అధ్యక్షులు వారు గంగుల కమలాకర్ గారు, మా మాజీ మంత్రి గారు, అదేవిధంగా మరి నగర పార్టీ అధ్యక్షులు హరిశంకర్ గారు, నగర మేయర్ మరి సునీల్ గారు, తర్వాత ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ నగరంలో ఉన్నటువంటి సుందరీకరణ అంటే పార్టీ సభల పట్ల చేసే ఏర్పాట్లు సంపూర్ణంగా చేసుకున్నారు. సభ ప్రాంగణాన్ని కూడా తీర్చిదిద్దినారు. మా యువకులు, విద్యార్థి నాయకులు వాళ్ళందరూ కూడా మరి వాలంటీర్స్ అవన్నీ కూడా మంచిగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ సభ బ్రహ్మాండంగా దిగ్విజయంగా మేము దీన్ని విజయవంతం చేసుకుంటామనే విశ్వాసం మాకుంది. జై తెలంగాణ,
జై కేసీఆర్.